ఇంకా అడగలేనా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్, మరి ఇది ఒకటి సింగిల్ ఉందా ఇది?
సింగిల్.
సింగిలే ఉంది. ఏనా పళ్ళు సగలిపింది, వరుస ఉంది, అన్ని కలిపింది. ఏం చెప్పినా ఇది రేటు?
62 చెప్పి.
62,000 చెప్తున్నా ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 62,000, 62,000గా చెప్తున్నా. మరి ఏ పక్క వస్తుంది సేద్యంలా?
రెండు సార్, రెండు పక్కలు.
గ్యారంటీనా? రెండు పక్కల?
రెండు పక్కలు.
రెండు పక్కల గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి నుంచి వచ్చి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతులనే, వ్యాపారం మీరు? వ్యాపారస్తులు. మరి వారానికి ఇది ఒక ఎద్దేనా అది వచ్చినది?
రెండు బాయ్.
ఇక్కడే బాయనా? ప్రసంగి ఇది ఒకటి సింగిల్ ఉన్నది. రైట్. మీ పేరు?
నరసింహ.
మీ నెంబర్ చెప్పున.
99.
99.
12.
12.
48.
42.
48.
సారీ ఫ్రెండ్స్, 48.
52.
52.
72.
లాస్ట్ మళ్ళీ 72. అడిగినారా?
అడిగినారు.
ఎంత అడిగినారు?
55కి అడిగినారు.
55కి అడిగినారు. మీరు ఎంతలో తీస్తారు?
మాము 52 దాకా
60కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అంటావు. రైట్, 58 అటు ఇటు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి రెండు సైడ్లు వస్తాయట. మంచి మీడియం సైజులో మంచిగానే ఉంది ఎద్దు సైజులో. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.